నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో రైతాంగానికి సరిపడ విత్తనాలు, ఎరువులు సబ్సిడీపైన ప్రభుత్వం అందజేయాలని, నకిలీ విత్తనాలను అరికట్టి రైతాంగ సమస్యను పరిష్కరించాలని కోరుతూ బుధవారం ఇల్లందు తహసీల్దార్ మరియు వ్యవసాయ శాఖ కార్యాలయాల ముందు అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ ఇల్లందు మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించి అధికారులకు వినతి పత్రాలు అందజేశారు.
రైతు రైతాంగం నష్టపోయింది. మళ్ళీ భవిష్యత్తులో అలా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక డిమాండ్గా నకిలీ విత్తనాలని, నకిలీ పురుగు మందుల్ని అరికట్టాలని చెప్పేసి ఒక డిమాండు. అట్లనే రాష్ట్ర గవర్నమెంట్ ఎన్నికల ముందు ఒక వాగ్దానం చేసింది, రెండు లక్షల రుణమాఫీని అమలు చేస్తానని చెప్పి ఇంతవరకు గతిలేదు. ఆరేడు నెలలు గడిచినా దాని ఊసే లేదు. కాబట్టి వ్యవసాయ సీజన్లో రైతులకు చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అటువంటి తరుణంలో కూడా వెంటనే పాత రుణాలు మాఫీ చేయాలి, వాటి స్థానంలో కొత్త రుణాలను కూడా అందజేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా రైతులకి పచ్చిరొట్ట ఎరువులకు సంబంధించినటువంటి విత్తనాలు కానీ, లేదా సబ్సిడీ మీద ఎరువులు కానీ, తర్వాత మొన్న తుఫానికి నష్టపోయినటువంటి విత్తనాలు, పంటలు నష్టపోయిన మామిడి, వరి వగైరా వగైరా వాటన్నిటికి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. రేపు తొందరలో రైతులకు నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలి.
అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం రైతాంగానికి అప్పులను వెంటనే, రైతాంగ అప్పులను వెంటనే, రైతాంగ అప్పులు రెండు లక్షలు వెంటనే, రైతాంగానికి రెండు లక్షల రూపాయల అప్పులు వెంటనే, రైతాంగానికి రుణాలు వెంటనే, కొత్త రుణాలను వెంటనే, కొత్త రుణాలను వెంటనే సరఫరా చేయాలి. ఎరువులు విత్తనాలను వెంటనే, సబ్సిడీ మీద ఎరువులు విత్తనాలను వెంటనే అరికట్టాలి. నకిలీ ఎరువులను వెంటనే అరికట్టాలి. నకిలీ ఎరువులు విత్తనాలను వెంటనే అరికట్టాలి. నకిలీ విత్తనాలను వెంటనే. అఖిల భారత రైతు కూలీ సంఘం అఖిల.
రైతులు ఈ పెట్టుబడి కానీ లేకుంటే విత్తనాలకు కానీ పురుగు మందులకి ఎరువులకి అనేక కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. గతం నుండి చూసుకున్నట్లయితే ఇప్పుడు వ్యవసాయ శాతం పెరుగుడు కానీ ఈ గిట్టుబాటు ధరలు లేక రైతులు నష్టపోయినటువంటిది. దాంట్లో భాగంగా ఇప్పుడు పెట్టుబడికి లేనటువంటి పరిస్థితి. అందుకు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తున్నది, దానికి కావాల్సినటువంటి విత్తనాలు ఏంటిది, ఎరువులు ఏంటిది అనేటువంటిది మొత్తం కూడా అంచనాలు వేసి ఈ వ్యవసాయ శాఖల ద్వారా ప్రతి ఒక్క రైతుకి ఏమేం పంటలు వేస్తున్నటువంటిది పూర్తిగా సమగ్ర సర్వే చేపించి వాళ్ళకి కావాల్సినటువంటి విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగు మందులు అన్నీ కూడా సబ్సిడీ మీద అందించాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందులో అట్లాగే ఈ సీజన్ స్టార్ట్ అయిందంటే దళారీలు కానీ దోపిడీలు కానీ విపరీతంగా వస్తున్నటువంటిది. ఎందుకు అనేటువంటిదంటే విత్తనాలు కంపెనీల కొత్త కొత్త కంపెనీల పేర్లతోని నకిలీ విత్తనాలు తెచ్చి ఈ రైతులకి తక్కువ రేట్ అని లేకుంటే ఎక్కువ దిగుబడి అని చెప్పి ఇస్తూ రైతుల్ని నష్టపరుస్తున్నటువంటిది. దాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించి నకిలీ విత్తనాలను వెంటనే అరికట్టి వాటిని రాకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం అనుకున్నది. అట్లాగే ఈ వ్యాపారస్తుల యొక్క ఫెర్టిలైజర్ షాపులలో గతంలో వచ్చిన పోయిన సంవత్సరం వచ్చినటువంటి సీడ్స్ కానీ లేకుంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి మందులు కానీ ఇవన్నీ కూడా తనిఖీలు నిర్వహించి వెంటనే వాటిని మొత్తం సీజ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న ఆళ్లపల్లి, మరుకోడు, గుండాల ఏరియాలలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడితే అక్కడ మొత్తం కూడా వ్యవసాయ శాఖ అధికారులతోని మొత్తం కూడా రెండు మండలాల తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం వెంటనే ఈ అధికారులు స్పందించి వెంటనే ఈ షాపులు మొత్తం కూడా తనిఖీలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే గతం నుండి కూడా ఉన్నటువంటి రైతుల యొక్క రుణమాఫీలు రెండు లక్షల రుణమాఫీలు ఏదైతున్నదో ఆ రుణమాఫీలు వెంటనే ఆ రుణమాఫీ చేసి ఈ జూన్ జూలై నెలల్ని ఈ రైతులకి మళ్ళీ కొత్త రుణాలు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. ఎందుకనంటే ఇప్పుడు పెట్టుబడి టైం కాబట్టి ఈ ప్రభుత్వం రైతుల తరఫున వాటిని వెంటనే మాఫీ చేసి కొత్త రుణాలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈరోజు వ్యవసాయానికి కావాల్సినటువంటి సామాగ్రిని మొత్తం కూడా పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి రైతులకు అందియాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు వాళ్ళ ఇల్లందు మండలంలో ఏవో గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క డిమాండ్స్ అన్నింటిని కూడా నెరవేరుస్తారని చెప్పి మేము కోరుతూ ముగిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.